నమస్కారం అందరికీ, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన ఇంగ్లీష్ పదబంధం గురించి నేర్చుకుందాం. ఇది మీ 10వ తరగతి ఇంగ్లీష్ పాఠం A Triumph of Surgery నుండి వచ్చింది. మీకు శ్రీమతి పంఫ్రే ఇంకా ఆమె గ్యారబం చేసిన కుక్క ట్రిక్కీ గుర్తుందా? ఆ కథలో పశువైద్యుడు మిస్టర్ హెరియట్ శ్రీమతి పంఫ్రేను ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతారు. ఆ ప్రశ్న ఏమిటంటే, "And did you cut down on the sweet things as I told you?" ఇక్కడ ముఖ్యమైన పదబంధం "cut down on". దీని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. Cut down on అంటే ఏమిటి? ఇది చాలా సులభం. దీని అర్థం ఏదైనా వస్తువు యొక్క మొత్తం లేదా తరచుదనాన్ని తగ్గించడం. అంటే ఒక పనిని తక్కువ సార్లు చేయడం లేదా ఒక వస్తువును తక్కువ పరిమాణంలో ఉపయోగించడం. మిస్టర్ హెరియట్ "And did you cut down on the sweet things?" అని అడిగినప్పుడు అతను ట్రికీకి ఇస్తున్న స్వీట్ల పరిమాణాన్ని తగ్గించిందా అని అడుగుతున్నారు. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మీరు ఎక్కువగా జంక్ ఫుడ్ తింటున్నారనుకోండి. మీ తల్లిదండ్రులు నువ్వు జంక్ ఫుడ్ తగ్గించుకోవాలి అని చెబుతారు కదా. అదే ఇంగ్లీష్లో "You need to cut down on junk food" అని చెప్పవచ్చు. అంటే తక్కువ జంక్ ఫుడ్ తినాలి అని అర్థం. ఇప్పుడు కట్ డౌన్ ఆన్ను వివిధ సందర్భాలలో ఎలా ఉపయోగించాలో కొన్ని ఉదాహరణలు చూద్దాం. Example 1. My doctor told me to cut down on sugary drinks. Doctor నాకు తీపి పానీయాలు తగ్గించమని చెప్పారు. ఇక్కడ "cut down on sugary drinks" అంటే చక్కెర పానీయాలు తక్కువ తాగాలి అని అర్థం. Example 2. We need to cut down on our electricity consumption to save money. డబ్బు ఆదా చేయడానికి మనం విద్యుత్ వినియోగాన్ని తగ్గించుకోవాలి. ఇక్కడ "cut down on electricity consumption" అంటే తక్కువ విద్యుత్ వాడాలి అని. Example 3. She decided to cut down on her screen time and read more books. ఆమె తన స్క్రీన్ సమయాన్ని తగ్గించుకుని ఎక్కువ పుస్తకాలు చదవాలని నిర్ణయించుకుంది. ఇక్కడ "cut down on screen time" అంటే ఫోన్, కంప్యూటర్, టీవీ ముందు తక్కువ సమయం గడపాలని అర్థం. ఒక విషయం గమనించండి. Cut down on తర్వాత సాధారణంగా ఒక నామవాచకం, నౌన్ లేదా ఒక జెరండ్ వస్తుంది. అంటే క్రియకు ఐఎన్జీ చేర్చిన పదం. ఉదాహరణకు sweet things, sugary drinks, electricity consumption లేదా స్క్రీన్ టైం వంటివి.